భయ్యా నేను చూసిన సినిమా పేరు ఆమె ఈ సినిమా లవడాలో హామే బొక్కలా ఉంది భయ్య సినిమా నిజం చెప్పాలంటే ఒక స్క్రీన్ ప్లే బాగలేదు డైరెక్షన్ బాగాలేదు రెండు గంటల సేపు కూర్చోబెట్టారు భయ్యా ఏ మాత్రం ఎక్కడ నచ్చలేదు చెప్పిన స్టోరీనే తిరుగుతూ ఉంటుంది సినిమా చుట్టూనే తిరుగుతూ ఉంటారు భయ్య ఆ సినిమా ఏంటంటే అది హీరో అర్థం కాదు హీరోయిన్ అర్థం కాదు బాబు మధ్యలో గేమ్ చూపిస్తారు బయ్యా సినిమాలోనే నిజంగా విశ్వాక్షన్ గారి కెరియర్ వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ డిజాస్టర్ భయ్య నిజంగానే ఏ మాత్రం బాగలేదు సినిమా అసలు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి రిలీజ్ అవుదానుకున్నాం మంచి హిట్ సినిమా అవుద్దు అనుకున్నాం కానీ ఇటువంటి ఒక ఫ్లాప్ సినిమా తీశారు నిజంగా మాకైతే నచ్చలేదు భయ్యా అంతా మంచి కొండల్లో తీశారు సినిమా అంతా తిప్పిన చోటే తిప్పి తిప్పిన చోటే తిప్పి తిప్పిన చోటే తిప్పి నిజంగా చాలా అసలు మాకైతే ఏమాత్రం నచ్చలేదు నిజంగా పెట్టిన టిక్కెట్కి డబ్బులు అయితే వేస్ట్ పోయా నన్ను అడిగితే వాచ్ ఇన్ ఓటీటీ మూవీస్ అంటే థియేటర్లో వాచ్డి అంత ఇటువంటి సినిమా చూడాలనుకుంటే ఓకే కానీ కొన్ని కొన్ని విజువల్స్ వరకు ఓకే బాగుంది కొన్ని కొన్ని విజువల్స్ వరకే బాగున్నాయి మీదది అంతా పెద్ద ఏం లేదు సినిమా సో ఎవడో రిస్కులు చేసుకొని మరే సినిమాకి వెళ్ళవద్దండి నిజం చెప్పాలంటే ఓటీటీ వచ్చే వరకు వెయిట్ చేయండి డబ్బులు మాత్రం వేస్ట్ చేయొద్దు అంటే పక్కా ఏం చెప్తున్నానండి అస్సలు సినిమా బాగాలేదు అస్సలు బాగాలేదు పెట్టిన డబ్బులకైతే ఎక్కడ న్యాయం జరగలేదు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి వస్తుంది ఆ సినిమా హిట్ అయిపోతే నేను ముందే చెప్తున్నాను అంతేగాని ఈ సినిమా పెద్ద ఏం లేదు చాందిని చౌదరి గారి రోలు కూడా పెద్ద ఏం లేదండి సినిమాలోని బీజియం ఒకటి ఒక్కటి లాక్కొచ్చిన సినిమా అంతే అంత మించి ఇంకా సినిమా ఏమంత అంత పెద్ద అనిపిలేదు స్టోరీ లేదు ఏమీ లేదు ఎక్కడెక్కడ హాలీవుడ్ విజువల్స్ అయితే తీసుకొచ్చినట్టు ఉంది సినిమా మొత్తం చెప్తాను కదా ఆడియన్స్ ఎవరైతే చూస్తారో డబ్బులు అయితే బొక్కెట్టుకోవద్దు నిజంగా సినిమా అంటే సూపర్ ఫ్లాప్ మూవీ అండి విశ్వాక్షర్ గారు నిజంగా కెరియర్లో వన్ బ్లాక్ బాస్టర్ డిజాస్టర్ ఇది సో బెటర్ టు వాచ్ ఇన్ మూవీస్ థియేటర్ ఓటీటీలో చూసుకోండి అంతే ఇంకోటి ఏంటంటే సినిమా ఇంకొకటి ఏంటంటే మా పేరు చెప్పి రివ్యూలు మేము ఇస్తున్నామని చెప్పి మా పేరు చెప్పి డబ్బులు తీసుకుంటున్నారంట వాళ్ళు మమ్మల్ని వచ్చి అడుగుతున్నారు మీరు ఎందుకు పాజిటివ్ చెప్పలేదు డబ్బులు తీసుకున్నారు కదా అనేసి మాకు ఎవడో ఒక రూపాయి ఇవ్వలేదు మేము ఎవరి దగ్గర రూపాయి తీసుకోవట్లేదు మా రివ్యూ మా పేరు చెప్పి డబ్బులు తీసుకుంటున్నారు లేదంటే కొత్త కొత్తలు తెలిపించి రివ్యూస్ చెప్పిస్తానండి ఇది ప్రస్తుతం జరిగే ఒక దంద అయితే జరుగుతుంది సో సినిమా అయితే పెద్ద ఏం లేదు భయ్య మీరు అంత ఎక్స్పెక్ట్ చేసినంత అంత పెద్ద ఏం లేదు వేస్ట్ ఇంకా దీని గురించి ఎంత తక్కువ మాట్కుండా మంచిది సినిమా మొత్తం అంతే ఆ మంచు కొండలే చూపిస్తారు మాట్లాడితే మంచి కొండలు మంచి కొండలు అంతే అండి వ్యవచారాలు బంసిక్ బంసిక్లు సినిమా మొత్తం స్టోరీ లేదు ఏమీ లేదు అంతే బాలయ్య బాబు ఎక్కడండి ఏం లేదు ఉత్తునే బాలయ్య బాబు లేదు ఏ బాబు లేదండి అర్థమైందా దయచేసి నా ఒపీనియన్ చెప్తున్నానండి ఎవడో చూడొద్దండి సినిమా అసలు గామి గామి కాదండి పెద్ద సునామీ అండి సినిమా థ్యాంక్ యూ